ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవ్యై నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అలాగే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుడు అందరికీ శుభాశీస్సులు ఇవ్వాలి. అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని మరొక్కసారి మీ అందరి తరపున ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఉన్నాను. మనం రాశిఫలాలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే పీఠం మార్చటం వలన కొద్దిగా సెటప్ అంతా చేంజ్ అయింది. కొత్త చోటుకి రావటం, ఇంకా చాలా కన్స్ట్రక్షన్ కూడా జరగాల్సి ఉంది. అయితే ముందుగానే ఒక పార్ట్ పూర్తి చేసి ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా పిల్లల కోసం ఇవన్నీ చాలా చేయాలి. సరే, ఇక మన విషయానికి వచ్చేటప్పటికి మన పీఠం మార్చి 8వ తేదీ మహాశివరాత్రి మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మనం అద్భుతమైనటువంటి రుద్రహోమం చేయబోతున్నాం, రుద్రాభిషేకం చేయబోతున్నాం. అలాగే లింగోద్భవ కాలంలో మీకు శివనామాలతో ధ్యానాన్ని కూడా మన ఛానల్ ద్వారా వినిపిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాల్గొంటే అన్నీ ఆ శివ సంకల్పంతో కాలభైరవుడే శివుని యొక్క స్వరూపం కాబట్టి తప్పకుండా అందరికీ కూడా మంచి ఆశీస్సులు అందుతాయి, మీ కోరికలు కూడా సిద్ధిస్తాయని నేను బలంగా నమ్ముతూ, అలాగే ఎప్పటిలాగే అన్నప్రసాద సేవను కూడా మరుసటి రోజు మనం చేసుకుందాం. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున అన్నప్రసాద సేవ చేయటం కూడా మరుసటి రోజు మన జన్మ సుకృతం అవుతుంది. సాధ్యమైనంత వరకు మీరు పాల్గొనటానికి ప్రయత్నించండి. ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పక వివరాలన్నీ తెలియచేయబడతాయి. మరి మన ఛానల్ మీ అందరికీ కూడా నచ్చుతుందనే భావిస్తాను. మీ అందరూ కూడా మన ఛానల్ను ప్రమోట్ చేసి ఎక్కువ మంది చూసినట్లయితే ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలను కూడా బాగా చేస్తూ ఉందాం. మరి మీ అందరికీ కూడా మరొక్కసారి మన వీడియోలన్నీ కూడా లైక్ చేయమని, షేర్ చేయమని, ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi.
మార్చి 1 నుంచి 15 వరకు సింహరాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయో పరిశీలిద్దాం. సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే కోరికలు సిద్ధించేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఎవరైనా ఏదైనా పనులు మీకు అప్పగిస్తే సమర్థవంతంగా పూర్తి చేయటం, ఆ పని విషయంలో శ్రద్ధగా మీరు మరలా వారికి తిరిగి అప్పచెప్పేటువంటి పరిస్థితి. ఇగో ఇది నేను చేశాను, ఇది నేను కంప్లీట్ చేశాను అని చెప్పి వారు చాలా ఆనందపడేటట్టుగా మీరు చేస్తారు. అలాగే ఈ ప్రభుత్వ పరంగా కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటం, కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్లో మాత్రం కేర్లెస్ పనికిరాదు. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంత కేర్ఫుల్గా ఉండాలంటే ఏ క్షణాన్ని కూడా మీరు మిస్ కాకూడదు. మరి ఇతరుల వ్యవహారాల్లో మీకేంటంటే ప్రతివాడికి కూడా ఏదో హెల్ప్ చేసేద్దామనే తత్వం ఉంటుంది. అందులో ఫ్రెండ్స్ అంటే మరీ పిచ్చి ఉంటుంది. ఏం పట్టించుకోకూడదు. అనవసరంగా ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ఈ సింహరాశి వారికి చాలా మంచిది. ఇటు ఆడవారైనా సరే మగవారైనా సరే మనం ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్లోనే ఉండటం చాలా అవసరం. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కుటుంబ సమేతంగా మీ ఇంటి తాళాలు సరిగ్గా వేసుకున్నారా లేదా చూసుకోండి. ఏమో చెప్పలేం, ఒక్కొక్కసారి రోబరీ కూడా జరిగేటువంటి అవకాశం, దొంగతనం, విలువైన వస్తువులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. చెప్పలేం కదా, పరిస్థితి బాగోలేదు కాబట్టి దొంగోడికి మన ఇంటి మీద కన్ను పడకూడదని చెప్పలేము. అందువలన మీరు తప్పకుండా తాళాలన్నీ జాగ్రత్తగా వేసుకొని కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేయండి. అలాగే ఆర్థిక పరంగా చూసినట్లయితే కాస్త ఒడిదుడుకులు కనిపిస్తూ ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా రాకపోవటం, ఇలాంటివి కొద్దిగా మీరు అప్సెట్ అయ్యే పరిస్థితి ఉంది. అలాగే ఏదైనా కొన్ని సంఘటనలు చూసినట్లయితే కాస్త నిరుత్సాహాన్ని కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు కుజగ్రహం మాత్రం 1 నుంచి 15 వరకు మకర రాశిలో ఉండటం వలన అది ఉచ్చస్థితి కావటం కొద్దిగా మీకు చాలా ఫేవరబుల్గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కొద్దిగా కాదు, చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. అలాగే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేసుకోవచ్చు, లేదంటే స్థిరాస్తుల వల్ల డబ్బులు రావచ్చు. భూమికి సంబంధించిన వ్యవహారాలు ఏదైనా జరిపితే, అంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా కాస్త బాగానే ఉంటుంది. అలాగే కొంత ధర్మంగా మీరు పనిచేస్తున్నట్లయితే ఇంకా బాగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఏ పని చేసినా రీజనబుల్గా చేయటం, ధర్మాన్ని ఆచరించినట్లయితే బాగుంటుంది. అలాగే ఆర్మీలో ఉన్నవారికి కావచ్చు, ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితే ఇంకా ఫేవరబుల్గా కనిపిస్తూ ఉంది. మీకు అవార్డులు రివార్డులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే 1 నుంచి 15 వరకు సూర్యభగవానుడు మాత్రం సప్తమ స్థానంలో ఉండటం వలన కొద్దిగా చెప్పాను కదా, మీరు భార్యాభర్తల మధ్య తగాదాలు, అనవసరమైనటువంటి వివాదాలు, బయట వాళ్ళతో కలహాలు, అలాగే భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్స్ లోపం రావటం తగ్గటానికి ప్రయత్నం చేయండి. ఏదైనా గొడవ వస్తే పెంచుకోవద్దు. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య ఇబ్బందులు రావటం, ఇవన్నీ కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు. వ్యాపారస్తులు మాత్రం అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక మీకు చెప్పాను కదా, ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు ఇవన్నీ ఉంటాయి. అలాగే హెల్త్ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. బుధగ్రహం చూసినట్లయితే 1 నుంచి 6 వరకు సప్తమంలో ఉంటాడు. 7 నుంచి 15 వరకు అష్టమంలో ఉంటాడు. మీకు చెప్పాను, వృధా ఖర్చులు ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మీరు మానసికంగా డిప్రెషన్ అవటం కూడా జరుగుతుంది. ఎంత ఆనందంగా ఉంటారో సడన్గా డ్రాప్ అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి బద్ధకాన్ని పెంచుకోకుండా ఉంటే బాగుంటుంది. అలాగే హెల్త్ పరంగా చూసినట్లయితే ఈ రాశి వారు చాలా కేర్ఫుల్గా ఉండాలి. హెల్త్ని ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడానికి వీల్లేదు. మరి షేర్ మార్కెట్ కూడా అంత అనుకూలంగా అయితే కనిపించడం లేదు. మరి శుక్రగ్రహం తీసుకున్నట్లయితే శుక్రుడు 1 నుంచి 15 వరకు కూడా, అంటే మీకు ఇటు షష్టమ స్థానంలోనూ సప్తమంలో సంచరించినప్పుడు కూడా అంతగా యోగకారకుడిగా లేడు. దీనివలన ఏమిటి చెప్పాను ఇందాకే, భార్యాభర్తల మధ్య సమస్యలు రావచ్చు, ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ రావచ్చు, అలాగే సడన్గా కోపం రావచ్చు. ఆ కోపం వలన అనవసరంగా గొడవలు తెచ్చుకోవటం, అలాగే స్త్రీలతో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎవరైనా సరే అనవసరంగా పరాయి స్త్రీలను ఏమంటాం, లేకపోతే ఇంట్లో స్త్రీలను అనవసరంగా ఒక మాట అంటాం, వారితో డిస్టర్బెన్స్ రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి హెల్త్ విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. అలాగే మీ వ్యాపార సంస్థల్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ పనివారి పట్ల నమ్మకం ఉంచండి, తప్పులేదు. కానీ అతిగా నమ్మి వారి మీద మీరు పెట్టినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువలన నిరుద్యోగులు కూడా ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు ఏదో మర్చిపోవటం, అడిగిన దానికి సమాధానం మీకు తెలుసుండి కూడా మర్చిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువలన కొద్దిగా మెడిటేషన్ అది చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా దైవారాధన చేసుకొని ఆ దైవం మీద నమ్మకంతో వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు చిన్న బెల్లం ముక్కు నోట్లో వేసుకొని వెళ్ళండి, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ ఏ గ్రహాలకు పరిహారాలు చేస్తే ఇందాక నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఉండవు. ఏ ఏ గ్రహాలకు అంటే రవి, బుధ, శుక్ర, శని 4 గ్రహాలకు చేసుకోవాలి. అంటే ఇక్కడ సూర్యగ్రహానికి ఓం నమో భగవతే సూర్యాయ నమః ఈ మంత్రం చాలు. అలాగే బుధగ్రహానికి ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. అలాగే శుక్రుడికి ఓం శుక్రాయ నమః. శనీశ్వరుడికి భగభవ్యాయ విద్మహి మృత్యురూపాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్. ఈ మంత్రాలన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కటి 18 సార్లు పఠించండి, విడిచిపెట్టద్దు. అలాగే పక్షులకు నీళ్ళు పెట్టండి, లేకపోతే గింజలు పెట్టండి, లేదంటే గోవులకు గడ్డి వేయండి. ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరికీ కూడా ఆ కాలభైరవుని అనుగ్రహం ఉండాలి, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.